రాష్ట్రంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలపై కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న దాడులను, తప్పుడు కేసులను, భూ అక్రమాలను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లే విధంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ యాప్ను ఆవిష్కరించారని అనకాపల్లి జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక పార్టీ కార్యాలయంలో శనివారం అనకాపల్లి జిల్లా అధ్యక్షులు డిజిటల్ బుక్ యాప్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ QR code scan చేస్తూ ఓటీపీ మెన్షన్ చేసి ఏ నాయకుడు కానీ ఏ కార్యకర్త కానీ ఈ ప్రభుత్వం వల్ల అన్యాయం జరిగినా తన స్పందనను ఫొటోస్, వీడియోస్ రూపంలో ఈ యాప్లో అప్లోడ్ చేయాలని పేర్కొన్నారు. అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే న్యాయం చేసే విధంగా చర్యలు చేపడతామని పేర్కొన్నారు.
ఈ రోడ్డు మీద ఏదైతే బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేస్తారో, అంటే బైక్ మీద వెళ్ళినటువంటి వారిని, కార్లు తోలుతున్నటువంటి వారిని, ఈ ట్రాఫిక్ పోలీసుల దగ్గర బ్రీత్ అనలైజర్ టెస్ట్లు ఉంటాయి. మిషన్ పెడతారు, మందు తాగేవాళ్ళు లేదా అన్నటువంటి. ఆ స్పీకర్ గారు ఎలాగ మన ప్రాంతానికి చెందినటువంటి వారే కాబట్టి వారిని కోరుతా ఉన్నా, ఈరోజు అసెంబ్లీ సమావేశాలు అయిపోయి కనీసం వచ్చే అసెంబ్లీ సమావేశాల నుంచి అన్నా అసెంబ్లీలోకి వచ్చేటువంటి ఎమ్మెల్యేలకి మందు తాగి వచ్చాడా లేదా అనేటువంటి టెస్ట్ చేస్తే మంచిది. వీళ్ళన్నిటికన్నా ముందు మిగిలిన వాళ్ళ సంగతి పక్కన పెడితే కనీసం బాలకృష్ణ కన్నా మందు తాగి వచ్చాడా లేదా చూసి లోపలికి పంపిస్తే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం. ఇది నిన్నే చెప్పాను నేను. జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడతావు. ఈ రాష్ట్రంలో ఒక ప్రముఖ సినీ హీరో అయినటువంటి చిరంజీవి గారిని ఆడు ఈడు అన్నటువంటి భాషతో నువ్వు సంబోధిస్తావు. అసలు నీకున్నటువంటి సంస్కారం ఏమిటి? నిన్న కూడా మేము మాట్లాడినప్పుడు చెప్పాం, అసలు చిరంజీవి గారికి నీకు పోలికే లేదు. అసలు చిరంజీవి గారు ఆయన సొంతంగా స్వయం కృషితో ఎదిగినటువంటి ఒక సినిమా స్టారు. నువ్వు ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకొని వచ్చినటువంటి ఒక సినిమా స్టార్వి. చిరంజీవి గారికి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. నీ బాధ ఏంటంటే నేను చిరంజీవి ఒకటే అనేటువంటి ఫీలింగ్ లో నువ్వు మొదటి నుంచి ఉన్నావు. అది ఎప్పటికీ జరగదు, జరగలేదు కూడా.
చిరంజీవి గారు మీరు ఒకే కాంటెంపరీ సంవత్సరాల్లో ఈ హీరో దీంట్లో ఉండుండొచ్చు, కానీ చిరంజీవి గారికి నీకు పోలికే లేదు. చిరంజీవి గారిని చూస్తే నీకు ఎంత ఈర్ష్య అంటే, గతంలో ఒకసారి లేపాక్షి ఉత్సవాలకి 2014-19 మధ్యలో లేపాక్షి ఉత్సవాలు ఆ రోజు హిందూపూర్లో జరిగినప్పుడు అనంతపూర్లో ఆ రోజు అడిగితే ఎవరిని పిలాల్సిన అవసరం లేదన్నావు. నీ సినిమాకి, నీ సినిమా రేట్ల కోసం నువ్వు నీకు కావాల్సినటువంటి వారు అందరికి ఫోన్ చేస్తావు, నువ్వు అడిగిపించుకుంటావు, నువ్వు చేయించుకుంటావు. ఆ రోజు చిరంజీవి గారు మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఇష్యూస్ మీద జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి కలిసి ఇండస్ట్రీ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వారు మాట్లాడితే నువ్వు ఓర్వలేవు. నీ స్థాయి ఏంటో, నీ ఇదేంటో, నీ తండ్రి మీద చెప్పులేసి ఆయన బట్టలు ఊడదీసి ఆయన అవమానపరిచినప్పుడే నువ్వు ఇంట్లో కూర్చున్నటువంటి వ్యక్తివి, అంత సంస్కారం లేనటువంటి వ్యక్తివి నువ్వు వచ్చి ఈరోజు నువ్వు సూక్తులు చెప్పి అసెంబ్లీలో ఎవరి గురించి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలు కూడా ఏ రకంగా నువ్వు మాట్లాడినటువంటి మాటల్ని గడిచినటువంటి 3 రోజులుగా ఏ రకంగా చర్చించుకుంటున్నారు అనేటువంటిది ప్రజలందరూ కూడా మనం చూస్తా ఉన్నాం. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే, ఇంతమంది మాట్లాడినా, ఇన్ని రాజకీయ పార్టీలు మాట్లాడినా, జనసేన పార్టీకి చెందినటువంటి నాయకత్వం నుంచి ఏ రకమైనటువంటి సమాధానం రాకపోవడం అనేటువంటి చాలా శోచనీయం. చిరంజీవి గారు ఎవరికి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటిది పక్కన పెట్టేస్తే, మనందరికీ ఆయన ఒక సినిమా యాక్టర్గా, ఒక స్వయం కృషితో ఎదిగినటువంటి ఒక సినిమా స్టార్గా మన గౌరవం ఉండొచ్చు. కానీ ఈరోజు జనసేన పార్టీ అధినేతకి స్వయాన అన్నయ్య, ఆయన ఈ రోజు వరకు వారు మాట్లాడకపోవడం అనేటువంటిది, మరి వారు ఏం సమాధానం చెప్తారో, దాన్ని ఏ రకంగా సమర్థించుకుంటారో. గతంలో బాలకృష్ణ ఇదే జనసేనకు సంబంధించినటువంటి నాయకులు శంకరజాతి నా కొడుకులు అని చెప్పి తిట్టినప్పుడు కూడా, ఇదే పవన్ కళ్యాణ్ గారి తల్లిని అవమానించినప్పుడు కూడా, అయినప్పటికీ మీరు ఆ పార్టీని సమర్థిస్తూ వచ్చారు. సరే, మీ రాజకీయ వ్యూహం అనుకుంటారో, రాజకీయ ఆలోచనలు అనుకుంటారు. ఈరోజు చివరికి ఈరోజు మీకు ఈ స్థాయి తీసుకొచ్చినటువంటి మీ అన్నయ్యని ఈరోజు ఎంత పెద్ద మాటలు మాట్లాడినా సరే ఇప్పటికీ మీ పార్టీ నుంచి సమాధానం రాలేదని అంటే మరి దానికి ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. ముఖ్యంగా జనసేన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.